గీ నడుమ కాలం కాలం తీర్లా అస్సలు ఉంటలేదుల్లా. కొంపలు కొట్టుకోపోయే వానలు కొడుతున్నాయి, మాడవలిగే ఎండలు కొడుతున్నాయి. ఇక చలికాలంలోనైతే మనిషికి మనిషి అవుపడనంత మంచు కురుస్తుంది. గా మంచు చల్లగుండా చూస్తందుకు ఎంత ముద్దుగా అనిపిస్తుందో, రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళకు అంత డేంజర్గా ఉంటుంది. ఇక చూడు, ఉత్తరప్రదేశ్ గజియాబాద్ కాడ కూడా పొద్దు పొద్దుగాల ఒక్క పారే ఎన్ని కార్లకు టక్కరైందో మంచు చేయబట్టి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. వామ్మో, పోతా ఉంటే కానొస్తున్నాయి కదా. ఒక్కో తాన వరుసగా నాలుగైదు కార్లు గుద్దుకున్నాయిగా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ హైవే మీద భోజ్పూర్ కాడ జరిగింది ఇట్లా. చిక్కటి మంచులో లైట్లు వేసుకొని చిన్నగా మెల్లగా పోతున్నా అసలు ఏం కానరాక ఒకదానొకటి గుద్దుకొని ముంగట నోసులు వెనక బేసులు పచ్చడి పచ్చడి అయినాయి కార్లై. మొత్తం ఆరుగురికి దెబ్బలు తాకితే దావఖానలోకి వేసుకపోయారట. ఇక ఈ టక్కర్లు చేయబట్టి బొచ్చడు ట్రాఫిక్ జామ్ అయి ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయారట హైవే మీద. పగటీలు ఎండ పొడేలేదాకా ట్రాఫిక్ జామ్ అట్టనే ఉందట. కానీ తాప మంచు మామూలుగా గుర్తలేదు పో. వాతావరణంలో ఏం మార్పు వచ్చిందో ఏమో గాని ముంగట నిలబడ్డ మనిషి కానరానంత చిక్క కురుస్తుంది మంచు అయితే అంతటా. ఈ చలికాలం పోయేదాకా తెల్లారంగా ఎంత పనున్నా సరే ప్రయాణాలు పెట్టుకోకపోవడే మంచిగా.